Y M six news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు నివాళులర్పిస్తూ ఓల్డ్ బోయినపల్లి డివిజన్కు చెందిన కన్యా ప్రకాష్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులర్పించి పాకిస్తాన్ జెండాలను దహనం చేశారు. ఈ సందర్భంగా కన్యా ప్రకాష్ మాట్లాడుతూ తీవ్రవాదులకు ముస్లింలు సెంటర్ ఇవ్వద్దని, మీరు వారికి సెంటర్ ఇవ్వడం వలన భారతదేశానికి ముస్లింలకు చెడ్డ పేరు వస్తుందని అన్నారు. మోడీ ఉగ్రవాదుల భరతం పడుతున్నారని తెలిపారు. ఉగ్రవాదులకు సహకరించిన వారిని కూడా దారుణంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సూరజ్, వినయ్, చింటూ వర్మ, కపిల్, దేవాంశ్, శివ, ప్రశాంత్, సాయి, దీపక్, సంపత్ పాల్గొన్నారు.
ఎట్లాంటి సంఘటన జరిగిందో మన భారతదేశంలో, మన కశ్మీర్లో ఇరవై ఆరు మందిని చంపడం జరిగింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆర్మీ ట్రైనింగ్ తీసుకున్న దరిద్రులు. ఈ దరిద్రులకు చెప్తున్నాం, పాకిస్తాన్ దరిద్రులకు, మీరు అమ్మ అయ్యకు పుట్టుంటే మా ఆర్మీతో పెట్టుకొని రా. మీరు మా ఆర్మీతో పెట్టుకోకుండా మా దేశానికి వచ్చి ఇట్లా టెర్రరిజం టెర్రరిజం తోటి మా దేశంలో వచ్చిన వాళ్ళని చంపితే మీరు మొగోళ్ళు అనుకుంటున్నారా? మీరు మా దేశంలో ఏదైతే మంచి మంచి స్టేట్లల్లో మంచి మంచి పర్యటనలు అంటారు కదా మన దేశంలో, అట్లాంటి జాగాలలో తిరగడానికి వస్తారా వాళ్ళు? తిరగడానికి వచ్చిన వాళ్ళ దాంట్లో ఎందుకు చంపడం రా మీరు? టూరిస్టుల వాళ్ళని చంపుతారా? టూరిస్టులను చంపుతారా మీరు? దరిద్రులారా మీరు? అసలు మొగోళ్ళారా మీరు? మీ గుద్దల దమ్ముంటే, మీరు మొగోళ్ళు అయి ఉంటే డైరెక్ట్ మా ఆర్మీ తోటి మా దేశ పౌరులతోటి పెట్టుకుని రా మీకు దమ్ముంటే. ఇట్లా జొంటి ఇట్లా జొంటోళ్ళు చాలరా మీకు? మా దేశంలో ఉన్న యువత చాలరా మీకు? మీరు గాండుగాన్ లాగా కొజ్జోల్లాగా ఎందుకు రా మీకు? ఆ ఇంట్లో ఎవనో ఇంట్లో దాచుకుంటారు. మన దేశంలోనే మనోళ్ళే షెల్టర్ ఇచ్చి దాపెట్టి మనోళ్ళే చంప చంపిస్తున్నారు. మన ఇంట్లోనే తింటారు, మన సాగు కొడుతుండ్రు. ఇట్లా దరిద్రులు. ఫస్ట్ ఏం చేయాలంటే నరేంద్ర మోదీని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఫస్ట్ అతను మన బయటికి నుంచి వచ్చిన వాళ్ళని ఎవరైతే టెర్రరిస్ట్ వాళ్ళని చంపే ముందు ఈడు ఎవరైతే షెల్టర్ ఇచ్చిండ్రో ఆ దరిద్రులని నాముండా కొడుకులను ఫస్ట్ చంపాలని కోరుకుంటున్నా ఈ నరేంద్ర మోదీని. ఎవరైతే ఇప్పుడు ఈ దేశంలో ఎంతో మంది ఉన్నారు, ఇట్లాంటి సంఘటన జరిగింది, ఇంకా సంఘటనలు జరగొద్దు అంటే వాళ్ళ కాళ్ళు చేయిలు తీ తీసేసి మరి రోడ్డు మీద తిప్పాలా ఈ నరేంద్ర మోదీని దయచేసి అడుగుతున్నాను. ఏదైతే కశ్మీర్ ఉందో ప్రశాంతంగా ఉంది ఈ రోజు. ఈ కశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత కశ్మీర్ అనేది ఎంత మంచిగా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అట్లాంటి దాంట్లో చంపి మనం భయపెట్టాలని ప్రయత్నం చేస్తుండ్రు. మళ్ళా కశ్మీర్ సైడ్ చూడొద్దని నరేంద్ర మోదీని అడుగుతున్నాను, వీళ్ళు ఎట్లయితే చంపి భయపెట్టించాలని మనం ప్రయత్నం చేస్తుండ్రో అలానే మీరు వాళ్ళని చంపి భయపెట్టించి దాని తర్వాత మన ఇండియన్స్ కి, బయట దేశం నుంచి వచ్చే టూరిస్టులకి అందరికి ఒక నమ్మకం తీసుకురావాలా నరేంద్ర మోదీని కోరుకుంటున్నా. ఇట్లాంటి కొచ్చనా కొడుకులని, పాకిస్తాన్ నుంచి వచ్చిన దరిద్రులని ఎట్లా అటువంటి సాగు చూపియాలంటే మన ఇండియా మొత్తం ఇట్లా కాలర్ ఎగరేసుకొని ధైర్యంగా మేము కశ్మీర్కి మళ్ళా పోగలుగుతాం అని ఒక ధైర్యం తెప్పియాలని కోరుకుంటున్నా నరేంద్ర మోదీని, అమిత్ షాని. దయచేసి భారతదేశంలో ఉన్న ప్రజలకందరికీ ఒక నమ్మకం తెప్పియండి. ఇంకొకసారి మన దేశం సైడు కన్నెత్తి ఎవరైనా చూడాలి అంటే వాళ్ళకి ఉత్సాహపడాల్సిందే. ఉత్సాహపడితేనే ఆ రోజు మన దేశంలో ఉన్న పౌరులకైనా కానీ, మన దేశంలో ఉన్న ఆర్మీకైనా కానీ, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం వస్తుంది, ఒక కాన్ఫిడెంట్ వస్తుంది.
ముస్లిం హోటల్స్ వాళ్ళు ఓకుర్రి, ముస్లిం హోటల్ వాళ్ళు ఓకుర్రి.
అట్లా దేశంలో ఉన్న ప్రతి జాగల, ప్రతి మూలన భారతదేశంలో తిరగగలుగుతాం. ఆ తిరిగేటట్టు స్వేచ్ఛ ఇవ్వాల్సింది నరేంద్ర మోదీ. ఆ నరేంద్ర మోదీని అడుగుతున్నాను, ఈ అథెంటిక్ ఈ టెర్రరిస్టులు ఏదైతే వచ్చిండ్రో వాళ్ళని దయచేసి ఇటువంటి పరిస్థితులు వద్దొద్దు. ఇంకా ఎంతమంది ఉన్నారో అంతమందిని తీసి చంపాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు ఎట్లయితే ఫుల్ హ్యాండ్ ఇచ్చిండ్రో ఆర్మీకి, అట్లనే ఎంత తొందరగా అయితే అంత తొందరగా శాంతి జరగాలని కోరుకుంటున్నాను. మన దగ్గర చచ్చిపోయిన వాళ్ళకి మీరు శాంతి చేయాలా.